Hello guys, welcome back to my channel. Again I'm back with another video. ఈ వీడియో లాస్ట్ లాస్ట్ పోస్ట్ చేసిన వీడియోలో మనం హైదరాబాద్ రమణానంద మహర్షి ఆశ్రమానికి వెళ్ళాం కదా, దాని కంటిన్యూషన్ అన్నమాట. సో ఇప్పుడు దాని కంటిన్యూషన్ మనం ఏ డెస్టినేషన్కి వెళ్ళబోతున్నాం, అక్కడ వెళ్ళి మనం ఏం చూసాం అనేది ఈ వీడియో ఉంటుంది. సో మేబీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి పెద్ద ఆశ్చర్యంగా అనిపించకపోవచ్చు, since we're travelling from Vijayawada. Vijayawada నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఉన్న ప్లేసెస్ చూస్తున్నాం కాబట్టి a bit excited, me and my family అందరూ చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నాం అనమాట. సో నా రమణానంద మహర్షి నాగిరెడ్డిపల్లిలో చూసుకున్న తర్వాత we're going to Swarnagiri. Actually straight away స్వర్ణగిరికి map అనమాట. మధ్యలో ఈ రమణానంద మహర్షి చాలా బోర్డులు కనిపించి, as I told you in a previous video also, చాలా బోర్డులు కనిపించాయి. ఏమైంది చూద్దాము, ఈ రమణేశ్వరం అంటే ఏంటి, ఏముంటుంది, అట్లా అట్లా అనుకొని వచ్చామన్నమాట. ఆ, నేనైతే చెప్తాను వెళ్ళి చూడమని, because ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది అంతే. ఒక హాఫ్ ఏ డే మీరు స్పెండ్ చేయొచ్చు. ఆ, అంతకు మించి అక్కడ స్పెండ్ చేయడానికి అంత ఏమి ఉండదు. మీరు శివ లవర్స్ అయితే you will get obsessed with the లింగా అనమాట. అసలు ఆ స్టోన్ కార్వింగ్ అంతా చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఆ వీడియో కనుక చూడకపోతే do check out please. And thank you so much for your love and support. We're three hundred family now. I'm so excited. I'm looking forward for your lots of lots of love. So మనమైతే ఇప్పుడు స్వర్ణగిరికి వెళ్తున్నాము. ఆ, మీరు అక్కడ చూస్తున్నారు కదా ఆ, గుడి, that is the temple. So మనం చిన్నగా కొండపై నుంచి వెళ్తున్నాం అనమాట. యాదాద్రి తిరుమల దేవస్థానం అని కూడా అంటారు దీన్ని. ఇది మనేపల్లె కొండ అంట. సో మనేపల్లె కొండ మీద ఈ స్వర్ణగిరిని నిర్మించారు. హైదరాబాద్కి around fifty forty eight to fifty kilometers దూరంలో ఉంటుంది. మన విజయవాడ నుంచి ఆల్మోస్ట్ ఇది two twenty or two thirty ఉన్నట్టుంది. నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్గా వదిలేస్తాను, నో వరీస్ ఎట్ ఆల్. ఎంత బాగుందంటే ఈ గుడి ఆర్కిటెక్చర్ చాలా డిఫరెంట్ ఉంది. I don't know the గుడికి కలరింగ్ చేస్తారో లేదో, బట్ ఇది కలరింగ్ చేయకుండా ఇలానే ఉంటే బాగుంటుందని I really wish. Maybe ఆ ఛాన్స్ ఉందో లేదో కూడా I don't know, but still ఇలా కలరింగ్స్ ఏం లేకుండా జస్ట్ ఈ సిమెంట్ కలర్లోనే గుడి ఎంత అందంగా ఉందంటే అంత బాగుంది. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలా దగ్గర, ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆర్కిటెక్చర్ ఎంత బాగుందంటే, ఫస్ట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను త్రీ థింగ్స్ చూస్తాను అనమాట ఎప్పుడు. First thing architecture, second thing the vibe, ఆ temple vibe and the vibrations, and the third thing obviously దేవుడి కోసమే. సో మేము ఇక్కడ వెనక నుంచి వచ్చామన్నమాట. అంటే కింద నుంచి అయితే డైరెక్ట్ ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ నుంచి అయితే ఫ్రంట్ డైరెక్ట్ స్టెప్స్ ఉంటాయి, ఎక్కేసి వెళ్ళిపోవడమే. బ్యాక్ సైడ్ అనుకోండి వెహికల్ పార్కింగ్ సైడ్ అనమాట.
మనం కార్లో వచ్చాం కాబట్టి సో బ్యాక్ సైడ్కి వచ్చి కార్ పార్కింగ్ చేసుకొని మీరు ఇందాక చూసిన దారంతా వస్తున్నాం అనమాట. సో పైకి ఎక్కుతున్నాము. సో వెనక కార్ పార్కింగ్ చేసుకొని ఇంక వెనక నుంచి వెళ్తున్నాం అనమాట దర్శనానికి. ఇదంతా ఈ ఈ ఈ కలర్లో ఉన్నది ఇది టెంపుల్ కాదు యాక్చువల్లీ, దీని ఆపోజిట్లో ఉన్నది టెంపుల్ అనమాట. ఇటు సైడ్ అంతా మనకి దర్శనం దర్శనానికి దారి, ఇక్కడంతా వేద మంత్రాలు చదివే నేర్పించే పాఠశాల టైప్ అనమాట అది. సో అక్కడ బోర్డు రాసుంది, అది చదివే నేను మీకు చెప్తున్నాను. సో ఇక్కడ లోపలికి వస్తే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం, I mean ఆ ఫేస్ చూడగా నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. ఫోన్స్ అలౌ లేదంట, సో మాకు కిందనే చెకింగ్ చేసి తీసేసుకున్నారు. I tried జోబులో పెట్టుకుని వెళ్ళిపోదామా అని చెప్పి, బట్ లేదు. చక్కగా ఫోన్ తడిమి బాడీ చెక్ చేసేటప్పుడు ఫోన్ తెలిసిపోయి కామ్గా వెళ్ళి పెట్టేసి రమ్మా అని చెప్పి చెప్పేటప్పటికి ఇంక నేను మర్యాదగా వెళ్ళి పెట్టేసి వచ్చాను. సో ఫోన్స్ అలౌ లేదు. చుట్టూ ఒక సర్కిల్ ఉంటుంది అనమాట గుడి టెంపుల్ చుట్టూతా, టెంపుల్ సెంటర్లో ఉంటుంది. చుట్టూ ప్రాంగణంలో ఫోన్ యూస్ చేసుకోవచ్చు. అండ్ జలనారాయణ స్వామి దగ్గర కూడా ఫోన్ యూస్ చేసుకోవచ్చు. బట్ లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆ లైన్లో మాత్రం ఫోన్ అలో లేదు. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఒక కెమెరా పెట్టి I mean రౌండ్గా తిరిగే you know the selfie video camera ఉంది కదా, అది పెట్టారనమాట. ఆ బూత్ లాగా పెట్టారు అక్కడ. So it was very interesting, kids చాలా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. మేము కూడా ఒక వీడియో తీసుకున్నాం, మీరు చూస్తున్నారు కదా అక్కడ. సో అదే నేను చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది, మేము కూడా ఒక వీడియో తీసుకున్నాం, చాలా బాగా వచ్చింది. ఓవరాల్ గుడి అంతా కవర్ అయ్యేలాగా పడుతుంది అనమాట. సో ఇక్కడ Pallava, Vijayanagara, Chola, Chalukya dynasty, I mean వాళ్ళ యొక్క ఆర్కిటెక్చర్ అంతా ఉంటుంది ఈ గుడి ఈ గుడిలో. అంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ కింగ్డమ్స్ యొక్క ఆర్కిటెక్చర్ని మిక్స్ చేసి they they built a unique structure. నాకైతే చాలా గ్రేట్ అనిపించింది, చాలా బాగుంది కూడా. ఈ వీడియో తీసినందుకు ఆల్మోస్ట్ మనిషికి ఫార్టీ రూపీస్ ఏమో తీసుకున్నారు. పర్లే, వర్త్ it. ఒక thirty to forty seconds video వచ్చింది మనకి. ఇక్కడ మీరు చూస్తున్నారే ఆంజనేయ స్వామి, ఇది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫీట్ ఉందంట, ఫార్టీ ఫీట్ ఆంజనేయ స్వామి. లోపల మనం దర్శనానికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి ట్వెల్వ్ ఫీట్ ఉంటారు. సో దర్శనం కూడా చాలా బాగా అయింది ప్రశాంతంగా. అంటే ఇంతమంది జనం చూసి ఫస్ట్ టైం వెళ్ళాం, మాకు భయం వేసింది, అమ్మో చాలా క్యూ ఉంటుందా అని చెప్పి. బట్ క్యూ ఉన్నప్పటికీ చాలా బాగుంది. ఇక్కడ మా అత్తమ్మ మా అమ్మ అయితే సూపర్ ఎక్సైట్ అవుతున్నారు. I can not tell you because phone లేదు కదా. మా అత్తమ్మ అండ్ అమ్మ అయితే లిటరల్గా జలనారాయణ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు దగ్గరికి వెళ్దాం దగ్గరికి వెళ్దాం అని they were so excited. లిటరల్గా ఈ ఏజ్లో వీళ్ళని చూస్తే అనిపిస్తుంది నాకు, మనం కిడ్స్ ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేసామో అట్లా బిహేవ్ చేస్తారు. మీరు ఆ లైన్ చూసారు కదా, అలా చూసి కంగారు పడకండి, తొందరగానే దర్శనం అయిపోతుంది. We spend around one and half hour అంతే మొత్తం టెంపుల్లో. మేము ఇక్కడే భోజనం కూడా చేసేసాం, చక్కగా అన్నదానం పెట్టారు.
మేము అక్కడే అన్నదానంలోనే తినేసాము. ఫుడ్ అయితే బాగుంది, కొంచెం కారంగా ఉంది, పెద్దవాళ్ళు తినలేకపోయారు. బట్ మాకైతే చాలా బాగా నచ్చింది ఫుడ్. ఓవరాల్గా టెంపుల్ చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా. అండ్ ఈవినింగ్స్ అయితే ఇంకా లైటింగ్ అన్నీ పెడతారనుకుంటా, because నేను అంతా లైట్స్ చూసాను, టెంపుల్ అంతా లైట్స్ అతికించున్నాయి. సో మేబీ ఈవినింగ్ అయితే లైట్స్ అన్నీ ఆన్ చేస్తారనుకుంటా. ఈవినింగ్ వ్యూ నేను చూడలేకపోయానే అనిపించింది, నాకు కూడా అనిపించింది యాక్చువల్లీ ఈవినింగ్ వ్యూ చూసుంటే బాగుండేదని. ఇటు లెఫ్ట్ సైడ్ ఆరెంజ్ కలర్లో బిల్డింగ్ ఉంది కదా, కింద సైడ్ కళ్యాణం అవి చేస్తారు, కళ్యాణం హాల్స్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా వాటిల్లోకి ఆబ్వియస్లీ మీకు నేను చెప్పినట్లు ఫోన్స్ అలౌ లేదు. సో ఇంతే ఇది స్వర్ణగిరి వ్లాగ్. నెక్స్ట్ మనం వేరే డెస్టినేషన్కి వెళ్ళబోతున్నాం. ఆబ్వియస్లీ మీరు అందరు కనిపెట్టేస్తారు ఆ డెస్టినేషన్ ఏంటి అని. నెక్స్ట్ మనం యాదాద్రి వెళ్తున్నాం. నో, యాక్చువల్లీ యాదాద్రి కన్నా ముందు మనం ఇంకొక చోటుకి వెళ్ళబోతున్నాం. ఓకే, గెస్ చేసేయండి, గెస్ చేసి నాకు కమెంట్ చేయండి. మనం ఆ డెస్టినేషన్కి నేను చెప్పే కన్నా ముందే మీరు చెప్పగలిగితే చూద్దాం ఎంతమంది చెప్పగలుగుతారో. మనమైతే ఇప్పుడు స్ట్రైట్ అవే నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళబోతున్నాం. మధ్యలో ఇక్కడ ఈ చెరువు వచ్చింది. ఎంత బాగుందంటే, ఎంత అందంగా ఉందంటే ఈ చెరువు చూడటానికి చాలా బాగుంది. సో అంటే ఆగి ఫొటోస్ దిగుదామా, కూర్చొని కాసేపు పిక్నిక్ లాగా టైం స్పెండ్ చేద్దామా అన్నట్టు. పక్కన ఫుట్పాత్లో స్పేస్ కూడా ఉంది యాక్చువల్లీ, చైర్స్ అండ్ బెంచెస్ అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది యాక్చువల్లీ లొకేషన్. అండ్ ఫైనలీ మనం వచ్చేసాం సురేంద్రపురికి. మేము అసలు నేను కాదు యాక్చువల్లీ మా హస్బెండ్ నాకు తెలిసి ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి he is literally wishing for చూడాలి చూడాలి సురేంద్రపురి విజిట్ చేయాలి, that mythological theme park ఏముంటుంది లోపల, ఎలా ఉంటుంది అని చెప్పి హీఈస్ సూపర్ ఎక్సైటెడ్. చాలా వెయిట్ చేస్తున్నారు ఆయన, ఎప్ప ఎప్పుడు వెళ్దామా అని చెప్పి. ఫైనలీ we came. ఇక్కడ లోపల ఫస్ట్ ఇప్పుడైతే మనం టూ వేస్లో వెళ్ళబోతాం. ఫస్ట్ థింగ్ టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఇక్కడ బోర్డుని చూసారా, ఆలయం దారి అని. పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ పార్కింగ్ దగ్గరే స్ట్రైట్గా మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట ఆలయం నాకు దారి అని. One thing I would say, సురేంద్రపురిలో నాకు బాగా నచ్చింది, there is every everywhere ఒక మార్కింగ్ ఉంది. లైక్ మీకు ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అని ఎవరిని అడగక్కర్లా, మీరు అసలు ఎవరిని ఏమీ అడగక్కర్లా, ఎవ్రీథింగ్ is marked and ఎక్కడికక్కడ బోర్డ్స్ రాసి క్లియర్గా చక్కగా వివరంగా ఉందన్నమాట. అది ఒకటి నాకు చాలా బాగా నచ్చింది. సో మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఇది పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్. సో లోపల పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారన్నమాట. చాలా ఎత్తుగా ఉన్నారు, చాలా ఎత్తుంది ఆంజనేయ స్వామిది. అది నేను ఎంత ఫీటో మర్చిపోయాను యాక్చువల్లీ, బట్ ఆల్మోస్ట్ ఉంటుంది ఒక ఫార్టీ నుంచి సిక్స్టీ మధ్యలో ఫీట్ ఆంజనేయ స్వామి ఉంటారు ఇక్కడ. సో అంత ఎత్తుందనమాట. పంచముఖాలు కదా, చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ఆవులు గోశాల ఉందన్నమాట. ఆవులకి తవుడు పెడితే మంచిదని చెప్పి ఇంకా ఈ పెద్దవాళ్ళందరూ చాలా ఇంట్రెస్టింగ్గా తవుడు గడ్డి అన్నీ కొన్నారు వాటికి పెడదామని చెప్పి. మేమైతే స్వర్ణగిరిలోనే భోంచేసి వచ్చేసాము. ఇప్పుడు ఆవులకి భోజనం పెట్టే టైం అయింది. <laughs> సో మేము ఇక్కడ ఆవులకి ఫీడ్ చేస్తున్నాము. వచ్చి రాగానే ఆవుల దగ్గరికి వెళ్ళాం, కాసేపు వాటితోనే కూర్చొని ఆ తర్వాత లోపల టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. మీరు ఇక్కడ చూస్తే ఇదంతా టెంపుల్ ప్రాంగణం అనమాట. ఫుల్ కలర్ఫుల్గా ఉంది. You will find many colours ఇక్కడ. ఎన్ని కలర్స్ మీరు కనిపెడతారంటే you know black నుంచి వైట్తో ఎండ్ అయ్యి మధ్యలో క కనపడే కలర్స్ అన్నీ మీరు ఇక్కడ చూస్తారనమాట. అంత కలర్ఫుల్గా ఉంది టెంపుల్. చిన్నపిల్లలైతే సూపర్ ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. టెంపుల్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా. లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి తర్వాత సురేంద్రపురి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అది టాస్క్. సో మేమైతే లోపలికి వచ్చాము. ఇక్కడ ఆంజనేయ స్వామి మీరు కూడా చూడండి. ఎక్కువ దగ్గర నుంచి చూపించలేదు because obviously అవన్నీ దేవతామూర్తులు ఆ ప్రతిరూపాలని డైరెక్ట్గా వీడియోలు తీసినా అట్లా ఊరుకోరు కదా. సో నేను డైరెక్ట్గా నేనేం వీడియో తీయలేదు, బట్ లైట్గా ఏమైనా కనిపిస్తే చూడండి పాజ్ చేసుకుని అట్లాగా. సో now we are going to Surendrapuri లోపలికి వెళ్తున్నాం అనమాట. మైథలాజికల్ థీమ్ పార్క్ లోపలికి వెళ్ళబోతున్నాం. ఇక్కడ మా ఆయన నేను ఏదో సూపర్ వీడియో తీస్తున్నా అని చెప్పి మంచిగా వాక్ చేసుకుంటూ వస్తున్నారు. బై the by ఆయన చేతిలో వాటర్ బాటిల్ ఉందనే విషయం మర్చిపోయారనమాట. వీడియో బాగాలేదు తీసే అంటే నేనే పెట్టాను. ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. కామెడీగా ఉంది కదా. సో ఇక్కడైతే మనం ఫైనలీ దాని పక్కనే ఉంటుందన్నమాట ఆనుకుని. మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడవాలి అంతే. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, ఒక జస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే చాలు, మీకు పక్కనే థీమ్ పార్క్ స్టార్ట్ అవుతుంది. ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట. ఫస్ట్ పెద్ద శివయ్య, అసలు ముందు ఒక పెద్ద కలసం విగ్రహం. అసలు దీని కన్స్ట్రక్షన్ ఎన్ని రోజులు పట్టిందా అని అనిపించింది నాకైతే, అంత బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. టికెట్ వచ్చి per head three fifty. వర్తా కాదా అనేది నేను నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Per head three fifty. So మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఎవరి టికెట్ వాళ్ళ చేతిలోనే ఉండాలంట, because లోపల స్కానర్ ఉంది. లోపలికి ఎలా ఉంది, లోపలంతా ఎలా వర్క్ వర్క్ అవుతుంది, అసలు లోపల ఏముంటుంది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. So until then you have to wait. Wait చేయడమే కాదు, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for your love love and support. Keep supporting me and don't forget to subscribe to my channel. Bye bye.